Hello friends, welcome back to Sirivlogs.
ఏం చేస్తున్నావు? A Prawns?
Friends, ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి, మీరు బాగున్నారని అనుకుంటున్నాను.
ఇవా టైగర్ ప్రాన్స్. ఇవి
ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం యమ్మీ యమ్మీ ఫ్రాన్స్ పికిల్ అయితే రెడీ చేసుకుందాం వచ్చేసేయండి.
రొయ్యల్లో మధ్యలో నరాలు ఉంటాయి. ఈ నరాలు క్లీన్ చేసుకోవాలి, లేకపోతే అసహ్యంగా ఉంటుంది, టేస్ట్ పాడైపోతుంది.
దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వన్ కేజీ ఫ్రాన్స్, అలాగే ఒక టీ గ్లాస్ కారము, ఒక హాఫ్ గ్లాస్ షాల్ Salt, ఒక నాలుగు నిమ్మకాయలు, అలాగే ఒక స్పూను ధనియాలు, జీలకర్ర అండ్ హోల్ గరం మసాలా, అలాగే షాజీరా కొంచెం, అలాగే మనకి పసుపు కొద్దిగా, అంతే.
ఇప్పుడు ఏం స్పెషల్? ప్రాన్స్ pickle. ఇంకా అంతే. ఓకే, బాగా చేస్తా.
ఆయిల్ డీప్ ఫ్రైకి తగ్గ ఆయిల్, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులు, అంతేనండి. ఇవి బాగా నరాలు అవి తీసేసుకొని బాగా క్లీన్ చేసుకోవాలి నీట్గాన. అలాగే పసుపు వేసి పక్కన పెట్టుకోవాలి కలుపుకొని. డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పెట్టుకొని ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే పచ్చడి మనకి నిలవ ఉంటుంది.
ఇవి టూ కేజీస్ రొయ్యలు.
తర్వాత మనకి ఏంటంటే ఇవి అంటే పాడైపోకుండా ఉంటుంది. సో ఇలా మనం పసుపుది పక్కన కలిపేసుకొని డీప్ ఫ్రై చేసుకొని దీంట్లోకి మనం ఈ గరం మసాలా కాస్త లైట్గా వేపేసుకొని మనం బాగా దంచుకోవాలండి. అలాగే ఇందులో మాత్రం ఒక పావు కేజీలో సగం అల్లం అయితే పడుతుంది, వన్ కేజీ కదా, అందుకు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. ఫైనల్గా ఈ రొయ్యలన్నీ అయిపోయిన తర్వాత అల్లం పేస్ట్ వేసేసి అప్పుడు పచ్చివాసన పోయే వరకు కూడా అది మనం ఫ్రై చేసుకోవాలండి అల్లం పేస్ట్. అది అయిపోయిన తర్వాత ఈ గరం మసాలా ఉన్నాయి కదా, ఇవన్నీ దంచి పౌడర్ చేసుకొని మనం ఈ పౌడర్ కూడా ఆ మసాలా చల్లారిన తర్వాత, ఆయిల్ చల్లారిన తర్వాత అప్పుడు మనం ఈ మసాలా, కారం, సాల్టు, ఈ రొయ్యలు అన్నీ కలిపి మిక్స్ చేసుకొని బాగా చల్లారిపోయిన తర్వాత అప్పుడు మనం ఈ నాలుగు నిమ్మకాయలు కూడా నిమ్మరసం తీసుకొని పిక్కలు లేకుండా మనం కలుపుకోవాలండి. అంతే, మనకి వేడివేడిగా చక్కగా మా yummy yummy ప్రాన్స్ పికిల్ రెడీ.
ఇవి పచ్చడి అన్నమాట. కొద్దిగా జీడిపప్పు బిర్యానీ.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.